Hi students, welcome to Economy Venkatesh sir online classes. ఈరోజు ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏమనేసి అంటే, రానున్నటువంటి AP DSC నోటిఫికేషన్ అనేది చాలా కీలకం. ఎందుకనేసి అంటే 5 సంవత్సరాల నుంచి ఒక డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విడుదల కాలేదు. అయితే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి డిఎస్సిని పూర్తి చేస్తామని హామీ ఇచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తన మొట్టమొదటి సంతకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి పైన చేశారు. మెగా డిఎస్సి పైన చేసిన తర్వాత మనకి టెట్ ఎగ్జామ్ని నిర్వహించి ఎస్సీ వర్గీకరణ అనే దానిని ప్రస్తుతం ప్రాసెస్ జరుగుతున్న తరుణంలో నెక్స్ట్ మంత్ కాదు, ఈ నెలలోనే మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్ అనేది జరగబోతున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎమ్మెల్సీ ఎలక్షన్ పూర్తి అవగానే ఎస్సీ వర్గీకరణ నివేదిక వచ్చి తర్వాత మనకు ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి 16,000 పోస్టులలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని పూర్తిగా మేము స్కూళ్ళకు తీసుకుంటామని కుండలు బద్దలు కొట్టినట్లు చెప్తూ ఉన్నారు. అయితే ఇంతకీ రానున్నటువంటి కాలంలో నోటిఫికేషన్ వస్తుందా రాదా? ఒకవేళ జూన్ 12 నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి ఈ 16,000 పోస్టుల్ని భర్తీ చేయనున్నారా, లేదా మళ్ళీ ఏమైనా పోస్ట్ పోన్ చేస్తారా, అంతకంటే ముందుగా నోటిఫికేషన్ ఇస్తారా ఇవ్వరా? నోటిఫికేషన్ ఇస్తామని ఎమ్మెల్సీ ఎలక్షన్ ముందు చెప్పి గెలిచిన తర్వాత మరొక విధంగా ప్రభుత్వం ప్రవర్తిస్తుందా అనేది ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. మిత్రమా, గుర్తుపెట్టుకోండి మిత్రమా, మనకి ఎస్సీ వర్గీకరణ తన గడువుని మార్చి 15 వరకు ఏమో కావాలని కోరింది. అయితే మార్చి 15 వరకు మాకు టైం కావాలని ఎస్సీ వర్గీకరణ కమిషన్ కోరితే ఫిబ్రవరి చివరిలోపే మాకి మేము నివేదికను అందిస్తామని వాళ్ళు ముందు చెప్పి ఉన్నారు. సో ఎస్సీ వర్గీకరణ అనేది ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఏదో ఒక రోజున నివేదిక కంపల్సరీ అందిస్తుంది. ఒకవేళ డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా రాదా సార్ అని నన్ను కానీ అడిగితే మిత్రమా, డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఈసారి వచ్చే తీరుతుంది. ఎందుకనేసి అంటే డిఎస్సి నోటిఫికేషన్ కనుక ఇవ్వకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిఎస్సి విద్యార్థులు ఏ విధంగా ఉన్నారో మనకు అందరికీ కూడా అర్థమవుతుంది. మరి ఏ విధంగా ప్రభుత్వం పైన మనం తిరుగుబాటు చేస్తారో, ప్రజాప్రతినిధుల పైన ఏ విధంగా తిరుగుబాటు చేస్తారో, ఎమ్మెల్సీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత డిఎస్సి విద్యార్థులు వాళ్ళ ప్రవర్తనని చూపించే రకంగా ఉన్నారు. అయితే డిఎస్సి నోటిఫికేషన్ ఖచ్చితంగా వస్తుంది మిత్రమా, దీని గురించి మీరు ఆలోచించొద్దు. జాగ్రత్తగా సిలబస్ను ముందుకు పెట్టుకొని మీకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ని బాగా ఫాలో అవుతూ, మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ ఉండండి. మీ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తుండండి. డిఎస్సి నోటిఫికేషన్ ఒకవేళ మార్చి 15లో వచ్చింది అనుకోండి, మార్చి 15 DSC నోటిఫికేషన్ వస్తే మరి ఏప్రిల్ లాస్ట్ వీక్లో కానీ లేదా మే ఫస్ట్ వీక్లో కానీ మనకి ఎగ్జామినేషన్ జరిగే ఛాన్సెస్ ఉంది. మే ఫస్ట్ వీక్లో కానీ ఎగ్జామినేషన్ జరిగే ఛాన్సెస్ ఉంది. అంటే మార్చి 15వ తారీఖు నోటిఫికేషన్ వస్తే మార్చి, ఏప్రిల్, మే అంటే దాదాపు ఒక 45 రోజుల పాటు మనకి సమయం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. 45 రోజులు మాత్రమే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు 45 రోజులు మాకు సరిపోదు సార్, మళ్ళీ మాకు 3 నెలలు ఇవ్వండి సార్ అనేసి అంటే నారా లోకేష్ గారు ముందుగానే చెప్తారు ఏమని, మిత్రమా మేము డిఎస్సికి సంబంధించి సిలబస్ డిసెంబర్ మాసంలోనే ఇచ్చేసాము, మీరు మీ ప్రిపరేషన్ కొనసాగించండి అని ఎప్పుడో వాళ్ళు చెప్పేశారు. కాబట్టి మనకి ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం దయచేసి ఎవరు కూడా మీ ప్రిపరేషన్ మీరు ఆపుకోకుండా మీ పాటికి మీరు చదవండి. కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఓపిక అంటూ ఉండాలి. ఓపిక అంటూ ఉంటే ఖచ్చితంగా విజయం మీదే. ఓపిక లేకుండా మీ ప్రిపరేషన్ మీరు ఆపేస్తూ ఎప్పుడు పడితే అప్పుడు చదువుతూ మీకు ఇష్టం వచ్చినప్పుడు చదివితే ఇష్టం వచ్చినప్పుడు పుస్తకాలు వదిలేస్తే గవర్నమెంట్ జాబ్ అంత ఈజీగా రాదు. కాబట్టి మీరు డిఎస్సిలో కనుక మంచి మార్కులు తెచ్చుకోవాలన్నా, డిఎస్సిలో మీరు ఈసారి జాబ్ సాధించాలన్నా ఎక్కువ పోస్టులు ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా మీ ప్రిపరేషన్ మీరు ఆపద్దు. మంచి మార్కులు తెచ్చుకోండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఓకేనా? అదేవిధంగా మీకు AP DSC వాళ్ళ కోసం, AP DSC వాళ్ళ కోసం, AP DSC SA social వాళ్ళ కోసం ప్రతి ఒక్క టాపిక్ ని కవర్ చేస్తూ, ప్రతి ఒక్క అంశాన్ని గుర్తు చేస్తూ, ప్రతి ఒక్క అంశాన్ని గుర్తిస్తూ మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో ఈ ఎస్ఏ సోషల్లో ఉన్నటువంటి మొత్తం సిలబస్ పైన 10 రివిజన్ గ్రాండ్ టెస్టులను మేము పెట్టాం. 10 రివిజన్ గ్రాండ్ టెస్టులు మేము కండక్ట్ చేసాం. ఈ 10 రివిజన్ గ్రాండ్ టెస్టులు కూడా కేవలం 599 రూపీస్ మాత్రమే ప్రస్తుతం మేము అందిస్తున్నాము. ఈ 599 రూపీస్ అందిస్తున్నటువంటి ఈ 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్ PDF మీకు కావాలన్నా క్రింద నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? అదేవిధంగా మీకు ఈ 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్ను ఒకసారి పర్చేస్ చేస్తే 1 ఇయర్ వరకు మీరు ఎన్నిసార్లైనా రాయొచ్చు, ఎన్నిసార్లైనా రాయొచ్చు. మిత్రమా, మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డిఎస్సి విద్యార్థులైనా కావచ్చు, మరొక కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులైనా కావచ్చు, ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయకుండా మీరు విజయం సాధించడం అనేది అసాధ్యం. గుర్తుపెట్టుకోండి. మీకు సబ్జెక్ట్ పైన గ్రిప్ పెరగాలన్నా, సబ్జెక్ట్ పైన క్లారిటీ పెరగాలన్నా, సబ్జెక్ట్ పైన మీరు చదివినది నువ్వు నెలల తరబడి నీకు గుర్తుండాలన్నా, నువ్వు ఎంత పెద్ద పుస్తకం చదివినా ఖచ్చితంగా ఆయా టాపిక్ల పైన number of time bits practice చేస్తే తప్ప నీకు గుర్తుండదు. ఓకేనా? కాబట్టి మీరు బిట్స్ బాగా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఎవరైతే ముందస్తుగా సిలబస్ పూర్తిగా చదువుకొని మీరు రెడీగా ఉండి, ఎవరైతే ముందుగా సిలబస్ పూర్తి చేసుకుని, ఎవరైతే number of time bits practice చేసి నెక్స్ట్ రానున్నటువంటి కాలం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి సమయాన్ని ఎవరైతే రివిజన్కు కేటాయిస్తారో వాళ్ళే విజయం సాధించగలరు. ఓకేనా? ఇది AP DSC SA social వాళ్ళ కోసం 10 రివిజన్ గ్రాండ్ టెస్ట్ కేవలం 599 రూపీస్కి మేము అందిస్తున్నాం. మీరు ఒకసారి చూడండి. అదేవిధంగా ఏపీ ఎస్ఏ వాళ్ళ కోసం కానీ లేదా ఎస్జిటి వాళ్ళ కోసం కానీ దాదాపు 60 ప్రీవియస్ డిఎస్సి పేపర్లను చూసి, 60 డిఎస్సి ప్రీవియస్ పేపర్లను చూసి నేను మీకు 1000 జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ బిట్స్ని నేను ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో ఈ 1000 బిట్స్ని కూడా నేను అప్లోడ్ చేశాను. అంటే 1000 bits GK and current affairs ఎలా ఉంటాయి సార్ అనేసి అంటే వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటాయి. ఉదాహరణకి యుఎన్ఓ స్థాపన దినోత్సవం ఇప్పుడు 1945 అక్టోబర్ 24న. యుఎన్ఓ ప్రస్తుత సెక్రటరీ జనరల్ ఎవరు? ఫలానా వ్యక్తి. ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని జస్ట్ వన్ వర్డ్ ఆన్సర్స్ లో వన్ లైన్ లో 1000 బిట్స్ మీకోసమే తీసుకురావడం అనేది జరిగింది. దీంట్లో ఇప్పటికే 500 జీకే బిట్స్ మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. మిగతా 500 కరెంట్ అఫైర్స్ బిట్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ని నెలల కరెంట్ అఫైర్స్ కావాలనో అన్ని నెలలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ ని మన యాప్ లో అప్లోడ్ చేయబడుతుంది. రోజుకి 10 బిట్లు నేర్చుకున్నా కూడా, రోజుకి 10 బిట్లు నేర్చుకున్నా కూడా మీరు నోటిఫికేషన్ కొందరికి 1000 బిట్లు కూడా ఈజీగా పూర్తి చేయొచ్చు. కరెంట్ అఫైర్స్ పైన, జీకే కరెంట్ అఫైర్స్ పైన ఈ 1000 బిట్స్ మీరు చదివితే మంచి మార్కులు తెచ్చుకోవచ్చు. ఈజీగా పేపర్ వస్తే ఎస్జిటి వాళ్ళు కానీ ఎస్ఏ వాళ్ళు కానీ 6 నుంచి 7 మార్కులు తెచ్చుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ విధంగా నేను బిట్స్ ప్రిపేర్ చేస్తాను, మీరు ఒకసారి చూడండి. ఇవి ఈ 1000 బిట్స్ ని కూడా నేను కేవలం 399 రూపీస్ కి మన యాప్ లో అందించడం అనేది జరుగుతున్నది. 399 రూపీస్ కి మన యాప్ లో అందించడం అనేది జరుగుతున్నది. సార్, ఈ వన్ వర్డ్ ఆన్సర్స్ లో ఉన్నటువంటి ఈ 1000 జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ని, 1000 జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ని మాకు పీడిఎఫ్ కావాలి సార్ అనేసి అంటే ఓకే, మీకు పీడిఎఫ్ కూడా ఇస్తాం, జిరాక్స్ తీసుకొని మీరు ఈజీగా చదువుకోవచ్చు, రాసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీకు పీడిఎఫ్ కావాలనుకుంటే క్రింది నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేయండి, నార్మల్ మెసేజెస్ రావు. అదేవిధంగా మీరు కరెంట్ అఫైర్స్ పైన పట్టు సాధించాలంటే డైలీ న్యూస్ పేపర్ ఖచ్చితంగా చదవండి, మస్ట్ అండ్ should ఖచ్చితంగా న్యూస్ పేపర్ చదవాలి. అదేవిధంగా సార్ రోజు నా వల్ల న్యూస్ పేపర్ చదవాలి కాదు సార్, రోజు న్యూస్ పేపర్లో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమైనా ఉంటే మాకు మీ గ్రూప్లో సెండ్ చేయండి సార్ అని చాలా మంది నన్ను అడిగారు. అందుకే నాకు వాట్సాప్ ఛానల్ అని ఒకటి ఉంది పర్సనల్గా. నా వాట్సాప్ ఛానల్ యొక్క లింకు క్రింది డిస్క్రిప్షన్లో ఇవ్వడం అనేది జరిగినది. ఆ వాట్సాప్ ఛానల్ ఓపెన్ చేసి పైన ఫాలో ఉంటుంది, రైట్ సైడ్ కార్నర్లో ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత అక్కడే రైట్ సైడ్ కార్నర్లో బెల్ బటన్ ఉంటే బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క పోస్టు మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను రోజు 10 నుండి 12 న్యూస్ పేపర్లు చదివి మన పేపర్ కటింగ్స్ మన వాట్సాప్ ఛానల్ పోస్ట్ చేస్తున్నాను. దీన్ని మీరు చదివితే మీరు రోజు కరెంట్ అఫైర్స్ భర్తీ చేసినట్లే. మీరు ఒకసారి మన వాట్సాప్ ఛానల్ ఫాలో అయ్యి చూడండి, మీకు మంచిగా యూజ్ ఉంటుంది. ఇప్పటికే నా దగ్గర 1000 మందికి పైగా మన వాట్సాప్ ఛానల్లో ఉన్నారు, మీరు ఒకసారి గమనించండి, ఓకేనా? మిత్రులు ఎవరికి కూడా డిఎస్సి నోటిఫికేషన్ గురించి వెయిట్ చేయొద్దు.
డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందా రాదా అన్న విషయాన్ని పక్కన పెట్టండి. నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే తీరుతుంది. మీరు టార్గెట్ ఒకటే పెట్టుకోండి, జూన్ 12వ తారీఖు నాటికి నేను పోస్ట్లో ఉండాలి అనేది టార్గెట్ పెట్టుకోండి. జూన్ 12వ తారీఖు నాటికి మీరు పోస్ట్లో ఉండాలంటే అంతకంటే ముందు ఎగ్జామ్ జరగాలి. ఎగ్జామ్ కంటే ముందుగా నోటిఫికేషన్ రావాలి. మరి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్ని రోజులు టైం ఉంటుందంటే 45 రోజులు టైం ఉంటుంది. ఆ 45 రోజులు మీరు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా, ఆ సమయాన్ని రివిజన్ కేటాయించుదాం అనుకుంటున్నారా, ఆ సమయాన్ని ఎగ్జామ్స్ రాయడం కోసం కేటాయించుదాం అనుకుంటున్నారా, మీరు ఏమి చేయాలి అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఎందుకంటే మేము అనర్గళంగా చాలా వివరంగా నేను చెప్పాను. ఎవరు కూడా డిఎస్సి నోటిఫికేషన్ వేయించొద్దు, మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. ఎవరైతే number of time bits practice చేసి ఎవరైతే నెంబర్ ఆఫ్ టైమ్స్ మన యాప్లో టెస్ట్ సిరీస్ రాస్తారో వాళ్ళకి మంచి మార్కులు వస్తాయి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కానీ, ఎస్ఏ సోషల్ వాళ్ళకి సంబంధించి కానీ ప్రతి ఒక్క అంశాన్ని కూడా మంచి మార్కులు తెప్పించే బాధ్యత నాది. మిత్రమా, నేను ఒకటే చెప్తున్నా, 16,000 పోస్టులు ఉన్నాయి. మీకు కావాల్సింది, చాలామంది నన్ను అడుగుతున్నారు, సార్ పోస్టులు ఏమైనా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా, తగ్గే ఛాన్సెస్ ఉన్నాయా అని చాలామంది అడుగుతున్నారు. చాలామంది నన్ను అడిగేటప్పుడు నేను ఏం చెప్తానంటే, అడిగేటటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా కావాల్సింది ఒక పోస్టా 100 పోస్టులా అనేది నా ప్రశ్న. మనకు కావాల్సిన ఒక్క పోస్టే. ఆ పోస్ట్ కోసం జిల్లాలో ఖచ్చితంగా ఉండనే ఉంటుంది. ఆ పోస్టు కోసం నువ్వు తాపత్రయపడు. ఎంతమంది అప్లై చేసినా, 10 లక్షల మంది అప్లై చేసినా, 20 లక్షల మంది అప్లై చేసినా కేవలం 2 to 5% విద్యార్థులు మాత్రమే ప్రిపరేషన్ బాగా కొనసాగించుంటారు. అంటే ఒక పోస్ట్కి 100 మంది అప్లై చేస్తే ఈ 100 మందిలో ఈ ఒక్క పోస్ట్ కావాలని చదివేటటువంటి విద్యార్థుల సంఖ్య ఎంతనేసి అంటే 2 నుంచి 5 మంది. నువ్వు పోటీ పడాల్సింది 100 మందితో కాదు, 5 మందితో మాత్రమే నువ్వు పోటీ పడాలి. ఈ 5 మందిలో నువ్వు ఒక్కరైతే నీకు ఆ ఒక్క జాబ్ వచ్చేస్తుంది. కాబట్టి నీకు కావాల్సింది ఒక జాబా, నీకు కావాల్సింది 100 జాబులా అనేది ఇక్కడ ప్రశ్న. కాబట్టి మీకు కావాల్సింది ఒక జాబ్ కాబట్టి జాగ్రత్తగా చదువుకోండి, మంచి మార్కులు వస్తాయి. అదేవిధంగా 16,000 పోస్టులకు పైగా మనకి డిఎస్సి నోటిఫికేషన్ రానున్నది కాబట్టి ఖచ్చితంగా పోస్టులు అనేది సంఖ్య ఎక్కువ ఉంది. కాబట్టి ఎవరు కూడా నెగ్లిజెన్స్ చేయొద్దు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరందరూ కూడా బాధపడతారు. ఎలా బాధపడతారంటే, ఎంత తక్కువ మార్కులు కూడా పోస్టింగ్ వచ్చిందా, మనం ఎందుకు చదవలేకపోయాము, మనకి ఎంత నెగ్లిజెన్స్ ఎందుకు అని ఎగ్జామినేషన్ తర్వాత ఖచ్చితంగా మీరు బాధపడతారు. అంత లీస్ట్ మార్కింగ్స్ కూడా పోస్టింగ్ రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా చదవండి. ఎవ్వరు కూడా డిఎస్సి వాళ్ళు వెనకడుగు వేయొద్దు, చదవండి. కరెంట్ అఫైర్స్ పరంగా, Economy పరంగా AP DSC వాళ్ళకి, ఎస్ఏ సోషల్ వాళ్ళకి నా నుంచి మా అధ్యాపకుల చేత ఖచ్చితంగా సపోర్ట్ ఉండడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీరు యాప్లో ఈ కోర్సును పర్చేజ్ చేయడానికి మీకు ప్రాసెస్ తెలియకపోయినా, అదేవిధంగా ఈ ప్రాసెస్ని మీకు తెలియకపోయినా, అదేవిధంగా ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కోసం కానీ, మన యాప్ గురించి సమాచారం కోసం కానీ, మన గురించి ఇక్కడ ఉన్నటువంటి ఏ సమాచారమైనా మీరు తెలుసుకోవాలనుకుంటే క్రింది నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ చేసే ప్రయత్నం చేయండి. నార్మల్ కాల్స్ రావు. అదేవిధంగా మీరు రోజు కనుక 10 నుంచి 12 న్యూస్ పేపర్ చదవలేకపోతుంటే మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. జస్ట్ సింగిల్ లైన్లో కూడా మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు నేను కరెంట్ అఫైర్స్ మీకు అందజేస్తున్నాను. చాలా జాగ్రత్తగా మీరు గమనించండి. ఎందుకంటే డిఎస్సి వాళ్ళకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎక్కడ వస్తుందని నాకు చాలా బాగా తెలుసు మిత్రమా. ఎందుకంటే గతంలో నేను చాలా 60 డిఎస్సి ప్రీవియస్ పేపర్ పైగా చూశాను. నాకు అర్థమైంది బిట్స్ ఎక్కడి నుంచి ఇవ్వడం అనేది, దాన్ని బట్టి ప్రిపేర్ చేయడం అనేది జరిగింది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని మంచి మార్కులు తెచ్చుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అనేది జరిగినది. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి లింక్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thank you to all.